ంగ్లీష్టిల్కమ్స్ ఈ మధ్య నువ్వు చాలా వింతగా ప్రవర్తిస్తున్నావు ఈ మధ్య నువ్వు చాలా వింతగా ప్రవర్తిస్తున్నావు లెట్ ఇస్ నో హౌ టు ఎక్స్ప్రెస్ దిస్ టైప్ ఆఫ్ ఫీలింగ్ ఇన్ ఇంగ్లీష్ ఫస్ట్ వన్ లేట్లీ యు బీన్ యాక్టింగ్ రియలీ స్ట్రేంజ్ యు బీన్ యాక్టింగ్ రియలీ స్ట్రేంజ్ లేట్లీ అనేది యూస్ చేసాం ఇక్కడ లేట్లీ అంటే ఈ మధ్య అని అర్థం అనమాట ఒకవేళ మీరు ఈ లేట్లీ అనే దాన్ని లేకుండా కూడా మనం చెప్పుకోవచ్చు యు ఆఫ్ ఎన్ యువ్ బీన్ యాక్టింగ్ రియలీ స్ట్రేంజ్ అని కూడా మనం ఇక్కడ వాడొచ్చు దీన్ని బదులు ఆఫ్ ఎన్ అనే దాన్ని కూడా మనం వాడొచ్చు ఆఫ్ అంటే తరచుగా అని ఆఫ్ ఎన్ యు బీన్ యాక్టింగ్ రియలీ స్ట్రేంజ్ నెక్స్ట్ యు బీన్ ఇవే సెకండ్ వన్ యు బీన్ బిహేవింగ్ ఆర్డ్లీ దీస్ డేస్ యూ హ్యావ్ బీన్ బిహేవింగ్ ఆర్డ్లీ ఆడ్లీ వింతగా నార్మల్గా కాకుండా వింతగా ప్రవర్తిస్తున్నాం ఆర్డ్లీ నెక్స్ట్ సంథింగ్ సంథింగ్ అబౌట్ యువర్ బిహేవియర్ సిమ్స్ డిఫరెంట్ లేట్లీ లేట్లీ అనే దాన్ని ప్రతిసారి మనం చెప్పనవసరం లేదు కొన్నిసార్లు తీసేయచ్చు ఇక్కడతోటి స్టాప్ కూడా చేయొచ్చు సెంటెన్స్ని సంథింగ్ అబౌట్ యువర్ బిహేవియర్ సిమ్స్ డిఫరెంట్ దీస్ డేస్ అని కూడా చెప్పవచ్చు దీస్ డేస్ ఈ మధ్య కాలంలో సంథింగ్ అబౌట్ యువర్ బిహేవియర్ సీమ్స్ డిఫరెంట్ సీమ్స్ అంటే అలా అనిపిస్తుంది కనిపిస్తుంది అని అర్థం యు హవెంట్ బీన్ యువర్ సెల్ఫ్ దీస్ డేస్ యూ హ్యావెంట్ బీన్ యువర్ సెల్ఫ్ దీస్ డేస్ నువ్వు నీలాగా లేవు అని చెప్పడం అనమాట నువ్వు నీలాగా ప్రవర్తి ఇంతగా ప్రవర్తించడం అంటే ముందులాగా లేవని నువ్వు నీలాగా ప్రవర్తించట్లేదు ఇంకెవరిలాగానూ బిహేవ్ చేస్తున్నావు అని చెప్పడం ఐ హ్యావ్ నోటీస్డ్ చేంజ్ ఇన్ ద వే యు యాక్ట్ రీసెంట్లీ యాక్ట్ అంటే ఇక్కడ బిహేవింగ్ అని అర్థం ఐ హ్యావ్ నోటీస్డ్ ఎంజ్ ఇన్ ద వే యూ యాక్ట్ రీసెంట్లీ ఓకే రీసెంట్లీ అన్నా లేట్లీ అన్నా దీస్ డేస్ అన్నా కూడా అది ఈ మధ్య ఈ రోజుల్లో ప్రెసెంటెన్స్ని గురించి చెప్తోంది ఫోర్త్ వన్ యు ఆర్ సారీ యూ ఆర్ నాట్ యాక్టింగ్ లైక్ యూ యూజువలీ డూ యు ఆర్ నాట్ యాక్టింగ్ లైక్ యూ యూజువలీ డూ నువ్వు ఎప్పుడు చేసే విధంగా ఎప్పుడు ఉండే విధంగా లేవు నువ్వు ఎప్పుడు ప్రవర్తించే విధంగా ప్రవర్తించట్లేదు యూజువల్గా నువ్వు ఉండేలాగా ఇప్పుడు ఉండట్లేదు అని దర్ ఈస్ సంథింగ్ అన్యూజువల్ అబౌట్ యువర్ బిహేవియర్ దీస్ డేస్ ఇలా కూడా చెప్పవచ్చు దర్ ఈస్ సంథింగ్ అన్యూజువల్ అబౌట్ యువర్ బిహేవియర్ దీస్ డేస్ ఓకే నెక్స్ట్ If you want to express the same feeling in a professional way, you can use these sentences. I have observed a shift in your behavior lately. Is there something you would like to discuss? Your recent conduct has been a bit out of the ordinary. A bit out of the ordinary there's been a noticeable change in the way you are interacting lately there's been a noticeable change in the way you are interacting lately the way you are interacting the way you are act the way you act the way you behave itla the way you interact the way you behave the way you act atla వాటిలో ప్రవర్తిస్తున్నావు అనడానికి ఇవన్నీ సిన నిమ్స్ అనమాట ఓకే ఐ హోప్ దిస్ వీడియో ఈజ్ యూస్ఫుల్ ఫర్ యూ పీపుల్ ఇఫ్ యూ ఫౌండ్ ద వీడియో ఈజ్ ఇన్ఫర్మేటివ్ ప్లీజ్ డూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్